కోవూరు మండలంలోని శ్రీ వాసవి కనిక పరమేశ్వరి దేవస్థానం గుర్రం శ్రీరాములు శెట్టి కళ్యాణ నందు బీజేపీ మండల అధ్యక్షులు పోలిశెట్టి సుబ్బారావు ఆధ్వర్యంలో రెండు వేల నలభై ఏడు వికసి భారత్ సంకల్ప సభ ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో భాగంగా మండల బీజేపీ నాయకులతో సమావేశమయ్యారు ఈ సమావేశానికి బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాసాని శ్రీనివాసులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేను చైతన్యవంతుడై భారత పౌరుడిగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సంకల్పాన్ని నెరవేర్చడానికి కట్టుబడి ఉంటానని ప్రతిజ్ఞ చేశారు డెబ్బై సంవత్సరాల పాటు మన భారతదేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది అయితే ఈ డెబ్బై సంవత్సరాల్లో దేశానికి ఏం కావాలా పేద ప్రజలకి ఏం కావాలా ఏం చేస్తే పేద కుటుంబాలు బాగుపడతాయి ఏం చేస్తే దేశభద్రత ఏర్పడుతుందని ఆలోచించకుండా పేరుతో భారతదేశాన్ని ఒక కోటు దోశాడు నేను వంద కోట్లు దోస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ నాయకులు భారతదేశాన్ని స్కాముల పేరుతో దోపిడీ చేయడం దోపిడీ చేయడం జరిగింది అయితే అయినటువంటి ఒక ఛాయ్వాదాగా పనిచేసి ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో మన భారతదేశ మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకరణ చేసి చేయడం జరిగింది ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు సుమారు పదకొండు సంవత్సరాల పాటు దేశ భద్రత నేట్ కాపాడాలా నిరుపేదలకు మనం ఏ సంక్షేమిస్తాడు పైకొస్తారు వాళ్ళని ఏ విధంగా రైతులైతే కార్మికులను అయితే కర్షకులనైతే చేనేత కార్మికులనైతే ఏ వరకు ఏ పని చేస్తే వారు ఆర్థికంగా లాభపడతారని చెప్పి ఆలోచించి ఈ పదకొండు సంవత్సరాల పాటు సూపర్ పాములు అందించడం జరిగింది మన భారతదేశానికి సూపర్ పాన్ అందించడం జరిగింది ఇప్పుడు మన రాష్ట్రానికి అనేక నిధులు వస్తున్నాయి ఆ ప్రతి వచ్చే ప్రతి పథకంలో కూడా కేంద్ర ప్రభుత్వ పథకం ఉంది దాకా జగన్ అన్నీ అన్నారు ఆ జగన అన్నీలో స్థలం కొనాలంటే అరవై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఆ స్థలాన్ని చదువు చేయాలంటే ఎన్ఆర్ఐ గ్రాంట్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఆ స్థలంలో మంచినీటి కొళాయి అంటే ప్రధానమంత్రి జల మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది ఆ దానికి రోడ్లు వేయాలన్నా సరే మరమ్మతులు చేయాలన్నా సరే కేంద్ర ప్రభుత్వం నిధులతో మరమ్మతు చేస్తూ పేదలు నిర్మించుకునే ఎళ్ళలకు కూడా ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద లక్షా ముప్పై వేల రూపాయలు కేంద్రం ఇచ్చి దానికి జగనన్న కాలనీ అని పెట్టారు మేము ఆ రోజే చెప్పాం అయ్యా ఈ జగనన్న కాలనీలు కాదు నరేంద్ర మోదీ గారి కాలనీలు అని చెప్పి మేము అందరికీ తెలియజేశాం విధంగా ఈరోజు దేశ భద్రతకు వస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ మన భారతదేశంలోనే రెండు రెండు దేశాలు ఉన్నాయి రెండు జనాలు ఉన్నాయి రెండు రెండు రాజ్యాంగాలు ఉన్నాయి నా భారతదేశంలో రెండు జెండాలు ఉండడానికి లేదు రెండు రాజ్యాంగాలు ఉండడానికి లేదు ఇద్దరు ప్రధానమంత్రులు ఉండడానికి లేదని చెప్పి ఆర్టికల్ని తృణోప్రాయంగా ఎత్తేసిన గణత భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోదీ వంద సంవత్సరాలు అడిగి చెప్తాడు అయ్యా రాముడి ఆడ జన్మించాడు అయోధ్యలో జన్మించాడు అటువంటి మన రామ భూమిని కూడా ఐదు సంవత్సరాల ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ కుహన పార్టీ రాజకీయ నాయకులు తొక్కి పెడితే తృణోపాయంగా అది అయోధ్య రాముడిది హిందువు అని చెప్పి ఆడ రామ నిర్మించడం జరిగింది అంతేకాదు ఎవరికి అవసరమైనా కరోనా వస్తే కరోనా సమయంలో కూడా ప్రపంచ దేశాన్ని ఇస్తుపోయే విధంగా కోవిడ్ వ్యాక్సిన్ తయారు చేసి సుమారు తొంభై దేశాలకి భారతదేశం నుంచే వ్యాక్సిన్ పంపించిన ఘనత కూడా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కరోనా సమయంలో లాక్డౌన్ లాక్డౌన్ ఇదిస్తే ఏ నిరుపేద కుటుంబం సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు కూడా పసు పస్తుండకూడదని అన్న అన్న కళ్యాణ్ గరీబ్ యోజన కింద ఉచితంగా నాటి నుంచి నేటి వరకు భారత ప్రభుత్వమే బీమిస్తుంది ఉచితంగా ఇస్తుంది ఇటీవల కాలంలో కొంతమంది ముష్కరలు పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళు మన ప్రహన్గా మరి మీరు హిందువులా కాదా హిందువులైతే అయితే మీరు ఏరే మతానికి సంబంధించిన కాపాడుతామని చెప్పి ఇరవై ఆరు మందిని పొట్టలు పెట్టుకున్నారు ఇరవై ఆరు మంది తల్లుల పాకిస్తాన్ పాకిస్తాన్ తీవ్రవాదులు ఆపరేషన్ సింధూరు పేరుతో ఇద్దరు మహిళలను ఇద్దరు మాతృమూత్రులను కమాండర్ గా ఏర్పాటు చేసి నాయకత్వం వహించమని చెప్పి ఇరవై ఐదు నిమిషాల్లో వాళ్ళ యొక్క తీవ్రవాద శిబిరం ధ్వంసం చేసి భారతదేశ చరిత్రని భారతదేశ కీర్తిని పెంపొందించిన కనుక కూడా నరేంద్ర మోదీ గారి గత శత్రు దేశాలది ఆ కనుక మన భారత ప్రధాని నరేంద్ర